రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. నేడే పిఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఏ ఏ రైతు సోదరులు వచ్చేసి అర్హులు, ప్రతి ఒక్కరికైతే ఫుల్గా information వచ్చేసి మీరు తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఖాతాలోకి రెండు వేల రూపాయల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. నరేంద్ర మోదీ గారు ఈరోజే ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అయితే ప్రారంభిస్తున్న విషయం అందరికీ తెలుసు. సో ఇదే విధంగా చూసుకున్నట్టయితే మనకు పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి నేడు విశాఖపట్నం నుంచి అయితే ఈ ఖాతాలోకి అయితే రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా మీకు ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నేడే పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఖచ్చితంగా ఈ రోజే ఖాతాలోకి అయితే డబ్బులు. ప్రతి ఒక్కరైతే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోండి. ఈ కేవైసీ ప్రక్రియకు సంబంధించి కూడా మనకు మే ముప్పై ఒకటవ వరకు అయితే గడువు అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. సో ఈ కేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వీరికి సంబంధించి అయితే ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే నగదు జమ చేయనున్నారన్నమాట. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క ఖాతాలోకి అయితే నేరుగా బటన్ నొక్కి రైతుల అకౌంట్లో జమ చేయనున్నారన్నమాట. సో ఈ యొక్క information తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోండి. డబ్బులు విడుదల చేసిన వెంటనే ఖాతాలోకి అయితే డబ్బులు అయితే పడతాయి కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ యొక్క యూస్ఫుల్ information వచ్చేసి తోటి రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో ఇప్పటికైతే పంతొమ్మిది విడతలు అయితే పూర్తయినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు ఇరవై విడత కోసం రైతన్నలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మరోపక్క చూసుకున్నట్టయితే ఈరోజు రెండు పర్యటనలు అయితే ఉన్నట్టయితే తెలుస్తుంది అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నేడే ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే పడుతున్నాయి. అయితే ఈరోజు చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోనైతే ప్రారంభించనున్నట్లయితే తెలుస్తుంది. మరోపక్క చూసుకున్నట్టయితే మనకు అందరికీ తెలిసిన విషయమే, యథావిధంగా బీహార్లోని యొక్క పథకం అనేది చాలాసార్లు అయితే ప్రారంభించారు. కాబట్టి ఈసారి కూడా మనకు బీహార్లోనే వచ్చేసి అయితే ఈరోజు ఏమైనా మరి ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి బీహార్ రాష్ట్రం నుంచి అయినా విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. అంటే బీహార్లోని అయినా లేదా ఆంధ్రప్రదేశ్లోని ఎక్కువ చాయిసెస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ అవకాశాలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని చూసుకున్నట్టయితే నేడే ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే మనకు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఆర్థిక సాయం వచ్చేసి నాలుగు వేల రూపాయలు పెంపు చేస్తే రైతులకైతే లబ్ధి చేకూర్చే ప్రయత్నం అయితే చేస్తే రైతులైతే ఇప్పటికే ఆర్థిక సాయం కూడా ఎటు సరిపోవట్లేదు డబ్బులు అయితే చాలామంది అయితే విమర్శలు అయితే చేస్తున్నారన్నమాట. సో దీనిపై కూడా మాట్లాడనున్నారు ఈరోజు.